ముఖాన్ని చూస్తూ ఆయన నీ ఎదుటే ఉన్నారన్న ఆ ప్రత్యక్షత కలిగి, ఆయనే మహిమ కలిగిన సింహాసనాన్ని ఎదుట వేసుకొని నీ ఎదుట ఆసీనుడై ఉన్నాడని ఆ దేవుని చూస్తూ తనివి తీర ప్రభును మనం ఆరాధిస్తే అద్భుతం. దేవదూతల గురించి బైబిల్ ఏమని రాసిందో తెలుసా? ఈ దేవదూతలు పరిపూర్ణమైన బలం కలిగిన వారట, పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన వారట, పరిపూర్ణమైన సౌందర్యం కలిగిన వారట. అలా చేతులెత్తి ప్రభువుని ఆరాధించు, పరిపూర్ణమైన బలం నీ మీద దేవుడు కుమ్మరించడం ప్రారంభిస్తాడు. శరీరములో ఉన్న ప్రతి బలహీనత యేసు నామములో సమాధి చేయబడినట్లుగా దేవుడు కృప చూపించునుగాక. అలా చేతులెత్తి నువ్వు ఆరాధిస్తే, మనసారా ప్రభుని స్తుతిస్తే పునరుత్థానపు శక్తి నీ మీద దేవుడు కుమ్మరిస్తాడు. మరణాన్ని జయించిన శక్తిని లోపల దేవుడు కుమ్మరిస్తాడు. ఓ తెలియని లేడి పిల్లలాగా గంతులు వేస్తూ నాట్యమాడుతూ గృహానికి వెళ్ళటానికి దేవుడు సహాయం చేస్తాడు.